Hi viewers, welcome to Aadhan marokonam. నేను ప్రసాద్. Pawan Kalyan deputy CM అయింది దీక్షలు చేయడానికా అనే సంచలన వ్యాఖ్యలు చేసింది ఎవరో తెలుసా? సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. సో రామకృష్ణ గారంటే సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది, కొంచెం పెద్ద తరహాగానే ఉంటారు, కానీ అప్పుడప్పుడు ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ Pawan Kalyan గారు దీక్ష చేస్తున్నది ఏదో సాదాసీదాగా సరదాగా టైంపాస్ కాదు. హిందూ సోదరుల మనోభావాలు దెబ్బతిన్నాయి అనే ఉద్దేశం పైన ఆయన దీక్ష చేస్తున్నారు. లేదు సాధారణంగా అన్నీ మామూలుగా ఉండంగా అయితే దీక్ష చేస్తే పోనీ అలాంటి మాటలు మాట్లాడవచ్చు. ఇక్కడ ఒక ప్రక్కన అందరూ బాధపడతా ఆవేదన చెందుతూ ఉంటే ఇక్కడ రాజకీయపరమైన విమర్శల అఫ్కోర్స్ చేయొచ్చు, కానీ ఇక్కడ ఈయన చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, తిరుమల లడ్డు వ్యవహారంపై సీఎం చంద్రబాబు గారు ఇప్పటికే సిట్టు దర్యాప్తునకు ఆదేశించారు. ఓకే, అవసరమైతే దీనిపై సీఎం అలాగే దేవాదాయ శాఖ మంత్రి మాట్లాడతారు. ఈ అంశంలో పవన్కి ఏంటి సంబంధం అంట. Pawan Kalyan గారు ఎవరు? డిప్యూటీ సీఎం అని మీరే అన్నారుగా. డిప్యూటీ సీఎం అంటే అన్ని అంశాలు ఉంటాయిగా, మరి మీకేంటి సంబంధం అని అంటే సీఎం గారు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఇక డిప్యూటీ సీఎం ఎందుకు అనే ఉద్దేశమా? సో సీఎం గారు సిట్ ఆదేశాలు చేశారు. అట్ the same time ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఆయన నేను ప్రాయశ్చిత్త దీక్ష చేస్తానన్నారు. దానికి తప్పేంటి? అందులో తప్పు పట్టవలసిన అవసరం ఏంటి? అయితే భార్య క్రిస్టియన్ అని చెప్పిన ఆయన తిరుమల వెళ్ళొచ్చా? ఇది ఒక సంచలనమైన వ్యాఖ్య. అతని భార్య క్రిస్టియన్, ఓకే. సో ఇప్పుడు ఆయన స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్ళేటప్పుడు సతీ సమేతంగా వెళ్ళకపోతే తప్పు పట్టండి. Pawan Kalyan గారు తను హిందూ కుటుంబంలోనే పుట్టారుగా, హిందూ దేవుళ్ళనే పూజిస్తారుగా, అన్ని ఆచారాలు పాటిస్తారుగా, దానికి అభ్యంతరం ఏంటో నాకు అర్థం కావట్లే. ఇక్కడ CPI Ramakrishna గారు, మీరంటే పెద్దలు, నాకు చాలా గౌరవం, కానీ మీరు చేసే విమర్శలు కొంచెం మంచిగా చేస్తే, సద్విమర్శలు చేస్తే ప్రజలు హర్షిస్తారు. సిపిఐ, సిపిఎం ఈ రెండు పార్టీలు ఎంత బలంగా ఉండేవి గతంలో, పైగా ఎంత నిస్వార్థంగా ఉండేవాళ్ళు ఆ పార్టీ నాయకులు. అఫ్కోర్స్ మా పూర్వీకులు కూడా కమ్యూనిస్టు కుటుంబానికి చెందినవాడిని నేను. అయితే ఆ తరంలో నాయకులు ఎలా ఉండేవాళ్ళు అంటే ఎంత నిస్వార్థంగా. పుచ్చలపల్లి సుందరయ్య గారిని తీసుకోండి, ఆయన ఏ విధంగా ఉండేవాళ్ళు, కనీసం తన కులం పేరును కూడా పేరులో వాడుకునేవాడు కాదు. అట్లాంటి కమ్యూనిస్ట్, అంత బలంగా ఉన్న కమ్యూనిస్టు ఇవాళ నిర్వీర్యం అయిపోయి ఊర్లో పట్టుమని 100 మంది ఉంటారో లేరా నియోజకవర్గంలో అన్నట్లుగా తయారైంది. దానికి కారణం ఎవరు?
అది మీరే అర్థం చేసుకోండి. ఎక్కడో ఎంతో బలంగా ఉన్న పార్టీ క్రమేపీ తగ్గుకుంటూ వచ్చేసి చివరికి అసలు కనీసం ఒక 100 మంది పట్టుమని కనపడటానికి కూడా లేకుండా పోయారు. సో అంటే ప్రజలకు ఎంత దూరం అయ్యారో చూసుకోండి. ఎందుకని ప్రజలకు దూరం అయ్యారని ఎప్పుడైనా సరే విశ్లేషించుకున్న పార్టీలో, సో సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, ఇరు పార్టీలు కూడా లెఫ్ట్ పార్టీలు ప్రజల కోసం ఒకప్పుడు భూ పోరాటాలు కావచ్చు, హక్కుల కోసం పోరాటాలు కావచ్చు, ఇవన్నీ బాగానే చేశారు. అట్ the same time ప్రజలకి మరి అంత అనుగుణంగా మీరు నడుచుకొని ఉంటే ఇవాళ ప్రజల్లో అంత బలం ఎందుకు లేకుండా పోయింది? ఎక్కడైనా సరే ఏదైనా సరే ఒకప్పుడు ఏ విధంగా చేసేవాళ్ళు? పెట్రోలు డీజిలు ఒక 5 పైసలు పెరిగినా 10 పైసలు పెరిగినా బేభత్సంగా రోడ్ల మీదకి వచ్చేసి నిరసన కార్యక్రమాలు చేపట్టే మీరు ఏమయ్యారు మరి? గత 5 ఏళ్లలో 2019 నుంచి 24 మధ్యలో ఎప్పుడైనా సరే నిరసన కార్యక్రమాలు చేపట్టారా? ఎప్పుడో ఎక్కడో ఏదో ఒకసారి. ఇవాళ రూపాయలు రూపాయలు అన్ని ధరలు పెరిగిపోయినప్పుడు కూడా పెద్దగా పట్టించుకోలేదే. సో ఇక్కడ ఏంటి అంటే కమ్యూనిస్ట్ పార్టీలు ఒకప్పుడు ఎంత బలంగా ఉండేవో అదేవిధంగా వాళ్ళంత నిక్కచ్చిగా ఉండేవాళ్ళు, నిజాయితీగా ఉండేవాళ్ళు, ఎంతో నిస్వార్థంగా ఉండేవాళ్ళు, ప్రజల కోసం కట్టుబడి ఉండేవాళ్ళు, పైగా ఉన్న ఆస్తులన్నీ కూడా పోగొట్టుకునేవాళ్ళు. అంటే ప్రజల కోసం అంత ఇదిగా సేవ చేసేవాళ్ళు. ఇప్పుడు అదే కమ్యూనిస్టులు ఎక్కడున్నారు? అంతెందుకు, ఇదే మంగళగిరి నియోజకవర్గం తీసుకోండి. ఆంధ్రప్రదేశ్లో మంగళగిరి నియోజకవర్గం కమ్యూనిస్టులకి పెద్దపీట. మరి అటువంటి నియోజకవర్గంలో ఇవాళ పార్టీ ఎక్కడుందో చూసుకున్నారా? చివరికి మొన్న 2009 ఎన్నికల్లో కూడా సిపిఐ సిపిఎం ఇరు పార్టీలు కలిసి పోరాడి రాష్ట్రం అంతా కూడా మంగళగిరి వచ్చేసరికి నేనంటే నేనని ఇద్దరు విడివిడిగా పోటీ చేశారు. బ్రహ్మాండమైన ఓటింగ్ వచ్చింది ఇద్దరికి. వాళ్ళిద్దరికి వచ్చిన ఓటింగ్లు కలిపితే గెలిచిన కాంగ్రెస్ కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి. మరి మీ ఇద్దరి మధ్య సఖ్యత సరిగ్గా ఉండదు, ప్రజలకు దగ్గరగా ఉండట్లేదు అని చెప్పేసి ప్రజలు అర్థం చేసుకొని ఇవాళ కమ్యూనిస్టులను దూరం చేసుకున్నారు. మరి అటువంటిది ఇవాళ వచ్చేసి మీరు చేయాలి అనుకున్నప్పుడు సద్విమర్శ చేయాలి, అట్ the same time పరిపాలనా తీరులో లోపాలు ఉంటే వాటిని ఎత్తి చూపించాలి. కానీ అవన్నీ ఎక్కడ ఉండట్లా. సో ఇప్పుడు అదే వీళ్ళు సూపర్ 6 హామీలు ఇచ్చారు, దాని గురించి ప్రశ్నించండి. అలాగే అమరావతికి సంబంధించి మీరు ఎప్పుడు ఆ యొక్క రాజధానిని పూర్తి చేస్తారు అని ప్రశ్నించండి. పోలవరానికి సంబంధించి ప్రశ్నించండి, తప్పులేదు. కానీ Pawan Kalyan గారు దీక్ష చేస్తే దానిని తప్పు పడతాం ఏంటో నాకు అర్థం కావట్లా. పోనీ కనీసం దీనికి సంబంధించిన అంశాలు ఎప్పుడైనా సరే గట్టిగా మాట్లాడగలిగారా ఎవరినైనా సరే? ఎందుకని మాట్లాడలేకపోతున్నారు? అఫ్కోర్స్ మీ మీద కూడా అనేక రకాలైన విమర్శలు ఉన్నాయి, లోపాయకార ఒప్పందాలు జరుపుకుంటూ ఉంటారు అది అని చెప్పేసి. సరే, అంత లోతుగా మనం వెళ్ళదలుచుకోలేదులే. కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, CPI Ramakrishna గారు గౌరవనీయులు, పెద్దవారు, రాజకీయ అనుభవం ఉన్నవారు. సో అటువంటి ఆయన Pawan Kalyan గారిని ఉద్దేశించి అలా మాట్లాడటం అంత సహాయతం కాదనిపిస్తుంది. ఎందుకంటే ఇదే రామకృష్ణ గారు 2019లో పవన్ కళ్యాణ్తో గారు ట్రావెల్ చేశారుగా, అలయన్స్ పెట్టుకున్నారుగా. సో అప్పుడు Pawan Kalyan గారు ఎటువంటి వ్యక్తో తెలీదా?
తెలుసు కదా. పోనీ ఆయనకు తెలియదు అనుకున్నప్పుడు మరి ఏ విధంగా పొత్తు పెట్టుకుంటారు తెలియకుండానే? సో ఇవాళ Pawan Kalyan గారు బీజేపీతో అలయన్స్లో ఉండేసరికి కొంత ఇబ్బంది కలిగిందా? అఫ్కోర్స్ బీజేపీ అను వాళ్ళేమో రైట్ పార్టీ, వీళ్ళేమో లెఫ్ట్ పార్టీ కాబట్టి వాళ్ళిద్దరికీ సెట్ అవ్వదు కాంబినేషన్ అనేది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఆయన లెఫ్ట్ నుంచి రైట్కి జరిగారు కాబట్టి అదో ఏమన్నా మనసులో ఉందా? ఇట్లా అనేక రకాలైన సందేహాలు అయితే ప్రజలకు వస్తాయి. సో ఇటువంటి తరుణంలో అటువంటి వ్యాఖ్యలు చేయకుండా సహేతుకమైన వ్యాఖ్యలు చేస్తుంటే, విమర్శలు చేస్తుంటే ఖచ్చితంగా ప్రజలు అభినందిస్తారు. దాంతోపాటుగా ఆ క్రిస్టియన్ అని చెప్పేసి మరలా ఆ అంశం తెరపైకి తీసుకురావడం అనేది చాలా చాలా దురదృష్టకరం. సో మీలాంటి పెద్దలు ఇట్లాంటి వ్యాఖ్యలు కనుక చేయకుండా ఉంటేనే మంచిది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారు, ఆ బాధితులకు న్యాయం ఎప్పుడు చేస్తారని చెప్పేసి ప్రశ్నించండి ప్రభుత్వాన్ని. అట్లాగే పెట్టుబడిదారులను ఎప్పుడు తీసుకొస్తారు, నిరుద్యోగ యువత అల్లలాడిపోతున్నారు, వాళ్ళకు ఉపాధి కల్పించండి అని చెప్పేసి అనండి. అట్లాగే చాలామంది పేదలు ఇంకా ఇళ్ళు లేకుండా ఉన్నారు. గతంలో చేసేవాళ్ళు భూ పోరాటాలు అట్లాంటివి ఇప్పుడు ఎక్కడన్నా ఉన్నాయా? పోనీ అంతెందుకు తెలంగాణలో ఇప్పుడు చూడండి, ఇప్పుడు హైడ్రా ఉంది. ఈ హైడ్రా వలన కొంతమంది పేదలు ఇల్లు కోల్పోతున్నారు. సరే, హైడ్రా మంచిదే అని సమర్థించినా అక్కడ ఆ పేదలు ఎవరైతే ఇల్లు కోల్పోతున్నారో వాళ్ళకి ప్రభుత్వం వేరే చోట అవకాశం కల్పించి అప్పుడు ఈ ఇల్లు కూలగొడితే బాగానే ఉంటుంది. పోనీ ఎక్కడైనా సరే కమ్యూనిస్టులు దానిపైన ఎక్కడైనా మాట్లాడుతున్నారా? పోనీ కమ్యూనిస్టులతో పాటు కలిసే కదా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్థాపించింది, మరి అక్కడ ఎక్కడా కూడా మాట్లాడట్లా. సో ఇక్కడికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి మాత్రం Pawan Kalyan గారు దీక్ష చేస్తే ఏదో పెద్ద చేయకూడని తప్పు చేస్తున్నట్టు, ఇక ఆయన పరిపాలన అంతా కూడా గాలికి వదిలేసినట్టు. అంతెందుకు, ఒక ఆడపడుచు మిస్ అయింది అని అంటే ఆ తల్లి వచ్చి గోడు వెళ్ళబోసుకుంటే 24 గంటల్లో ఆ యొక్క యువతని వెనక్కి తీసుకురాలేదా? పోలీసులు అప్రమత్తం అవ్వలేదా? మరి మొన్న ఏదైతే వరదలు వచ్చినాయో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అల్లలాడిపోతూ ఉంటే 6 కోట్ల రూపాయలు తన సొంత డబ్బుని, కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి, 4 కోట్ల రూపాయలు అచ్చంగా పంచాయతీకి, అంటే 5 కోట్ల రూపాయలు మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వలేదా? మరి సిపిఐ తరపున మీరు ఎంత ఇచ్చారు? మీ పార్టీ ఫండ్ ఎంత ఇచ్చారు ఇదే బాధితులకి? మరి ఇదే ఎంతోమంది చాలా ఇబ్బంది పడ్డారు కదా, ఆర్థికంగా కావచ్చు, అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారు, మరి ఎంత ఇచ్చారు? సో ఇలా అనేక రకాలుగా ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. ప్రజలకి అండదండగా నిలవండి. అలాగే అధికార పార్టీ చేసిన తప్పుల్ని ఖచ్చితంగా ఎత్తి చూపించండి. అంతేగాని ఇలా దీక్షలు చేసిన దానికో ఇంకో దానికో కనుక విమర్శలు చేస్తే మాత్రం అది అంత హుందాతనంగా ఉండదు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Pawan Kalyan గారి దీక్షని తప్పుపట్టిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి వ్యాఖ్యలపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.